తెలంగాణ రాష్ట్ర ముఖ్యమంత్రి ఎనుముల రేవంత్ రెడ్డిపై మంచిర్యాల బీఆర్ఎస్ పార్టీ ఏర్పాటు చేసిన విస్తృత స్థాయి సమావేశంలో అనుచిత వ్యాఖ్యలు చేసిన మాజీ ఎమ్మెల్యే balka suman పై చర్యలు తీసుకోవాలంటూ చైతన్యపురి పోలీస్ స్టేషన్లో రాష్ట్ర రెడ్డి సంఘం కన్వీనర్ బద్దూరి వెంకటేశ్వర్ రెడ్డి ఫిర్యాదును అందజేశారు. balka suman పై వెంటనే చర్యలు తీసుకోవాలంటూ కోరడం జరిగింది.
ఈరోజు మంచిర్యాల పట్టణంలో బీఆర్ఎస్ పార్టీ విస్తృత స్థాయి సమావేశంలో బీఆర్ఎస్ పార్టీ మాజీ ఎమ్మెల్యే balka suman గారు మాట్లాడుతూ, ప్రజాస్వామ్యబద్ధంగా రాజ్యాంగబద్ధంగా ఎన్నికైన మన ముఖ్యమంత్రి వర్యులు ఎనుముల revanth reddy గారిపై అనుచిత వ్యాఖ్యలు పరుష పదజాలంతో మాట్లాడుతూ చెప్పుతో కొడతా అంటూ ఆగ్రహించడం జరిగింది. ఇలాంటి వ్యాఖ్యలు ఒక రాజ్యాంగబద్ధంగా ఎన్నికైన ముఖ్యమంత్రి వర్యులపై ఇలాంటి వ్యాఖ్యలు చేయడం అప్రజాస్వామికం. అంటే ప్రజలకు ఏం మెసేజ్ ఇవ్వాలనుకున్నారు మీరు ప్రజాప్రతినిధి అయ్యుండి? కాబట్టి ఇలాంటి వ్యాఖ్యలు ఇంకొకరు చేయకుండా మునుముందు ఇలాంటివి జరగకుండా తగిన చర్యలు తీసుకోవాలని చెప్పేసి మేము ఇప్పుడే చైతన్య పిఎస్లో ఫిర్యాదు balka suman గారిపై తగు చర్యలు తీసుకోవాలని ఫిర్యాదు చేయడం జరిగింది. భవిష్యత్తులో ఎవ్వరు కూడా ముఖ్యమంత్రి గారిపై, ప్రజాస్వామ్యబద్ధంగా ఎన్నికైన ముఖ్యమంత్రి గారిపై ఇలాంటి వ్యాఖ్యలు చేస్తే మాత్రం ఇది ప్రజాస్వామ్యానికి మంచిది కాదు. కాబట్టి ఇతనిపై ఖచ్చితంగా తగిన చర్యలు, కఠినమైన చర్యలు తీసుకోవాలని చెప్పేసి ఇప్పుడే చైతన్యపురి సిఐ గారికి ఫిర్యాదు చేయడం జరిగింది.